ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నేత్రాచమ్యాం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణవే నమః.
మగ మగ మగ.
ఏభ్యో సఘోరేభ్యో ఘోర ఘోర సర్వేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. అస్తు రుద్ర నమస్కారం చేసుకో. అస్తు రుద్ర రూపేభ్యః. అందరూ లక్ష్మీ రమణ వరద గోవింద.
సార్ జరగండి.
సార్ సార్కే
ఆర్డీఓ సార్కి.
హెడ్ చూడండి సార్, పైకి ఎత్తండి. తల పైకి.
పెద్ద గొప్ప దేవాలయాలు. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చూడండి, రండి, తరించండి. అట్లాగే ఇక్కడ కల్చరల్ ఆట పోటీలు ఏర్పాటు చేస్తాం. సో శ్రీశైలం, నాగార్జున సాగర్లో, రామప్ప టెంపుల్ దగ్గర, అంటే అన్ని జిల్లాల్లో ఖమ్మం కావచ్చు, నల్గొండ, ఆదిలాబాదు, కరీంనగరు, రంగారెడ్డి, ఇట్లా అన్ని జిల్లాల్లో కూడా వీళ్ళందరూ చేసి ఈ కళాకారులు కూడా వాళ్ళు కూడా ప్రోత్సాహం ఇవ్వాలి. తెలుసుకుంటే ఒక సోమశిలోనే సుమారుగా 100-200 కుటుంబాలకు ఈ యొక్క ఆదాయం వస్తూ ఉంది. అంటే టూరిజం వల్ల వచ్చిన టూరిస్టులకు ఇటువంటి వాతావరణం ఎక్కడ దొరకదు. ఇంత ఇంత ఆహ్లాదకరమైన వాతావరణము, ఒకవైపున పచ్చని గుట్టలు వస్తాయి. రకరకాల ప్రపంచం ఏం జరుగుతుందో చూడాలా, తెలుసుకోవాలా. మనం కూడా వాటిని మంచిని ఆస్వాదించాలా, చెడుని విస్మరించాలా. సో అందులో భాగంగా అందుకనే మన ఒక్క హైదరాబాద్లోనే 1,40,00,000 మంది ఉన్నారు. 1 కోటి సంబంధం అంటే 1,20,00,000 మంది దాకా. అట్లాగే దేశంలో, ప్రపంచంలో అసలు ఈ టూరిజంను అట్రాక్ట్ చేయడంలో వాస్తవంగా ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా ప్రపంచంలో ఉన్న ఇతర కొన్ని దేశాలతో పోల్చితే ఏమీ లేనటువంటి కేవలం ఇసుక తప్ప తాగట్ట ఉంటారు. ఏమీ లేనటువంటి సింగపూర్ కావచ్చు, థాయిలాండ్ కావచ్చు, చాలా దేశాలు ఉన్నాయి. వాళ్ళ దేశ ఆదాయం పెరిగి, ప్రజల ఆదాయం పెరిగి చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇన్ని వనరులు మన భారతదేశంలో ఉన్నటువంటి వసతులు అంటే అవి పురాతన, మరి ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి కూడా పురాతన కట్టడాలు, గొప్ప సంస్కృతి, కళలు, అట్లాగే జల వనరులు, జలసిరులు, అడవులు, వన్యప్రాణులు, దేవాలయాలు చాలా ఉన్నాయి చూడాల. మనిషి జీవితం అనేది జీవితం ఒకటే, మానవ జీవితం ఒకసారి జన్మిస్తాం, మళ్ళీ పునర్జన్మ ఉంటుందో తెలియదు. సో ఈ జీవితం సార్థకత కావాలన్నప్పుడు తెలుసుకోవాలా, చూడాలా, పూర్తి సార్థకత కావాలన్నప్పుడు. కాబట్టి ఎంతసేపు ఇంట్లో కూర్చోవడం, తినడం, తాగడం కాకుండా దీనివల్ల, అందుకనే దీనిలో ముఖ్యంగా ఈ యొక్క వాతావరణం తేవడం మొదలు కావాలి. మొదటగా ప్రజాప్రతినిధులు అంటే ముఖ్యమంత్రుల నుంచి, మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి. అందుకే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా విదేశాలు పోయిండ్రు. ఎందుకోసమని అంటే రాష్ట్రంలో పెట్టుబడులు తేవడం కోసం, ఆ యువతకు ఉద్యోగ అవకాశం రావడం కోసం పోయింది. అట్లాగే నేను కూడా ఈ యొక్క టూరిజం కల్చరల్ శాఖ మంత్రిగా మన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ తీసుకొని నల్లమడలో పోయినాం, ఒకరోజు గడిపినాం, అంటే మొత్తం తిరిగి చూసినాం. అట్లాగే జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ తీసుకొని నిన్న మహబూబ్నగర్ జిల్లాలో కోయిల్కొండ, సరళాసాగర్, కురుమూర్తి దేవాలయం సందర్శించాం. అక్కడ ఏమేం చేయాలో చూసినాం. అట్లనే ప్రతి జిల్లాకు పోయి అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని, శాసనసభ్యుని ఎంట పెట్టుకొని ప్రతి జిల్లాలో అన్నీ కూడా చూస్తాం. ఎక్కడ ఏం అభివృద్ధి చేయాలని చేసే కార్యక్రమం చేస్తాం. దీని ద్వారా ప్రజలకు ముఖ్యంగా కల్చర్ అంటే సంస్కృతి, కల్చర్ అంటే కల్చర్ మంత్రి అంటే కేవలం ఆట పాటలు డ్యాన్సుల మంత్రి కాదు. లోపించింది, జీవన విధానం కూడా మారింది. ఒకనాటి జీవన విధానం వేరు. ఈరోజు చాలా అనర్థాలకు, సమస్యలకు కారణం కూడా ఆ జీవన విధానం ధ్వంసమైంది. కాబట్టే ఇలా చాలా సమస్యలకు కారణం. ఇక్కడ మీరు మీ సమస్యలకు కొంత కారణం మీరే. అంటే సంకల పిల్లల్ని పెట్టుకొని ఊరంతా దేవులాడినట్టుగా మన సమస్యల పరిష్కారం మన ఇంట్లో పెట్టుకొని, మన ఊర్లో పెట్టుకొని ఎక్కడో దేవులాడుతూ ఉంటాం. అందుకని ఈ వచ్చేటువంటి 5 సంవత్సరాల కాలంలో, సరే 8 మాసాలు అయిపోయింది, 3 నెలలు ఎలక్షన్స్ అయిపోయినాయి, మొదలు 3 నెలలు ప్రభుత్వం ఏర్పాటు అయిపోయింది. సో పనిచేసే సమయం ఎప్పుడు దొరికింది. సో వచ్చేటువంటి 4 సంవత్సరాలు కావచ్చు, అట్లాగే భవిష్యత్తులో అంటే ఇందులో ప్రజల్ని అంటే యువత అంటే యువజన సంఘాలు, రైతు సంఘాలు, మహిళా సంఘాలని, ఉద్యోగ సంఘాలని, వ్యాపార సంఘాలని, రాజకీయ నాయకులు వీళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసి రాష్ట్రం మొత్తం కూడా టూరిజం ఏమంటే కళకళలాడే విధంగా, రాష్ట్ర ఆదాయం పెరిగే విధంగా, ఉద్యోగ అవకాశాలు పెరిగే విధంగా, ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా. ఎందుకు ఇక్కడే ఒక సోమశిల చూద్దాం. నేను వస్తూ ఉంటే ఈ సోమశిలలో ప్రతి ఇంటి పైన ఒక బోర్డు కనపడుతూ ఉంది, టూలెట్ అని. అంటే వాళ్ళ ఇంట్లో 4 రూములు ఉంటే 3 రూములు వాళ్ళు వాడుకొని ఒక రూమ్ కిరాయికి ఇస్తూ ఉన్నారు రోజు.
రెండు మూడు తీసుకోనా? అగ్గిపుల్లలు ఒకటి కాదు, రెండు మూడు తీసుకో. ఓకే సార్. కొద్దిగా
అధికాపురం బిల్లు ఉంటే ఒకటి ఇంకోటి రామోహన్ అధికాపురం బిల్లు ఉంటే
అధికాపురం సార్ వాటర్ సార్.
కర్పూరం నువ్వే పెట్టండి.
ఇది తీసుకోండి, ఒకటే కర్పూరం. ఇది కూడా పట్టండి.
ఇంకోటి తీసుకోండి సార్.
సార్, ఇది తీసుకోండి సార్, ఇది బాగుంది.
సార్, సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
సార్ ఇవ్వండి సార్, ఇవ్వండి సార్.
శ్రీమాతే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థక సాధకే శరణ్యే త్రయంబకే నారాయణే నమస్తే మంగళ.
సోమశిల దగ్గర పూజ చేసి కృష్ణమ్మ తల్లిని భగవంతుని ప్రార్థించడం జరిగింది. ఈ కృష్ణానది 365 రోజులు ఇట్లాగే నిండుగా ఉండాలని, గోదావరి జలాలు కూడా ఇక్కడ కృష్ణమ్మలో కలవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆ రోజు కూడా వస్తుంది ఏదో సందర్భంలో. ఇక్కడ టూరిజం డెవలప్మెంట్ కోసం టూరిజం ఆర్కియాలజీ మంత్రిగా, ఎక్సైజ్ మంత్రిగా ఈ యొక్క కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో, అట్లాగే గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో, అది పాలమూరు జిల్లా అయినా, ఖమ్మం జిల్లా అయినా, నల్గొండ జిల్లా అయినా, ఆదిలాబాద్ జిల్లా, అన్ని జిల్లాలు కూడా ఎక్కడెక్కడైతే ఈ టూరిజం అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా శ్రీకారం చుట్టడం జరిగింది. నిన్న కోయిల్ సాగర్ దగ్గర, మొన్న నల్లమల అడవుల్లో, ఈరోజు సోమశిలలో ఈ యొక్క పనులకు అంటే ఏమేం చేస్తే బాగుంటుంది అనే కింద వచ్చేటువంటి టూరిస్టులు, ఈ టూరిస్టుని దేశం నుంచి విదేశాల నుంచి టూరిస్టులను రప్పించి రాష్ట్ర ఆదాయాన్ని పెంచే కార్యక్రమం చేస్తూ దాంతోపాటుగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మొదలు పెడతా ఉన్నాం. చేస్తూ ఉన్న యావత్ ప్రజలందరికీ కూడా, ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో, అమెరికా లాంటి దేశాల్లో ప్రతి వ్యక్తి కూడా ప్రతి వారం శని ఆదివారాల్లో, అంటే వారానికి 5 రోజులు పనిచేస్తారు, కొందరు 6 రోజులు పనిచేస్తారు. కనీసం ఒక్కరోజైనా వాళ్ళు ఉన్న ప్రాంతాలు కావచ్చు, దేశంలో కావచ్చు, ఏ దేశాలు కూడా టూరిజం పోతూ ఉంటారు. అంటే ఒక టూరిజం ప్రమోషన్ కోసం, అంటే ఆహ్లాదం కోసం, మనశ్శాంతి కోసం. ప్రతినిత్యం సరే వ్యాపారాల, ఉద్యోగాల వ్యవహారాలు ఉంటాయి, పుట్టినప్పటి నుంచి గిట్టేదాకా ఉంటుంది. కనీసం ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, మనసు ప్రశాంతంగా ఉండడం కోసం వారానికి ఒక రోజైనా కనీసం ప్రతి ఒక్కరు గడపాలి టూరిజంలో. దాంతో ఏంటంటే వాళ్ళకు ఆహ్లాదమే కాదు, నిరుద్యోగులు అంటే యువతకు కూడా ఒక అవకాశం వస్తుంది. వాళ్ళు కూడా బాగుండాలి కదా. ఎంతసేపు మనమే డిన్నర్లు, ఈటింగ్లు, మీటింగ్లే కాకుండా ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ టూరిజం పోవాలా, చూడాలా, ప్రపంచం చూడాలా. ఇలా ప్రపంచమే ఒక కుగ్రామంగా మారింది. ఎంతసేపు మన కోసం మన కూడా తప్ప మరి.
ముట్టించారన్న ఆయన కాంతులు హారతివ్వండి.
వేసే ఆయన పూలు
ఒక్క నిమిషం.
అందరికీ.
ఓం గంగే చ యమునై చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సత్యం వృణీమహే. ఓం నేత్రాజమ్యాం పదవాయ స్మః గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః. ఓం
పిలవండి, మా అధికారులు పిలవండి అయ్యా.
నేత్రాజమ్యాం.
మీరు పైకి వస్తే ఫ్రీ ఉంటుంది.
ఎందుకంటే బ్యాక్ వాటర్ సార్ ఇది.
కనపడలేదు, ఏం కనపడలేదు.
కొంచెం 4 lakhs 4 lakhs above.
ఇప్పుడు దీన్ని టెక్నికల్ ఎవరు చూసేది? ఇప్పుడు సపోజ్ 3-4 లక్షల క్యూసెక్ పోతుంది. సో ఆ వాటర్ స్పీడ్ ఉంటుంది కదా, పోయినప్పుడు అది కంట్రోల్ అవుతుందా పోతుందా, అది ఫైండ్ అవుట్.
ఏం బోట్స్?
రెండవది, ఇప్పుడు ఈ బోట్లు కూడా
రెండు కొండలు దాటుతుంది సార్ ఆడ.
₹200. సరే, వాళ్ళు ప్రైవేట్ నుంచి అనుకుంటారు, జాగ్రత్త, సేఫ్టీ మునిగిపోయే ఖాతా జరిగేది.
అన్ని లైఫ్ జాకెట్లు అన్నీ పెట్టుకున్నాం సార్. అన్నిటికన్నీ ఉన్నాయి, అన్నిటికన్నీ పెట్టుకున్నాం సార్.
ఈ పెద్ద బోట్లు అవతలాగా పోవాలి, అది కూడా ఆపరేషన్ ఇమ్మీడియట్గా.
ఉన్నాయి ఉన్నాయి.
సో చిన్న బోట్లు సరిపోతుంది. వాళ్ళకి మోడర్న్ బోట్లు ఉన్నాయా? ఫెసిలిటీ.